వాళ్ళిద్దరు
ఇటు చూడు ఐషు, ఇటు చూడు కన్నబాబు, ఇటు చూడు నాన్న, ఇటు చూడు నాన్న. ఇదిగో నాన్న, ఇటు చూడు నాన్న, ఇటు చూడాలి. ఇదిగో. అవును మరి. ఓయ్ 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 నువ్వు అను మరి. ఇటు చూడు నాన్న, ఇటు చూడు, ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు కన్నబాబు, కన్నబాబు ఇటు చూడు, ఇటు చూడు. ఫోన్ నాను. ఏయ్ ఎందుకు మేము చెప్పిన మాట వినట్లేదు అని అడుగు. ఏయ్ అను ఫోన్ని, అను ఫోన్ని, ఫోన్ని బెదిరించు. ఏయ్ ఏంటి బెదిరించు, ఏంటి మేము చెప్పిన మాట వినట్లా అని అడుగు, గట్టిగా అడుగు, ఫోన్ని అడుగు.
నేను ఆవు. ఇది ఎవర్రా? అమ్మ. నువ్వు, నేను, ఆవు. ఇగో ఇందులో ఎవర్రా? నువ్వు, నేను, అమ్మ, ఆవులు రెండు.
దా ఏమొద్దా? ఇటు తిరుగు కన్నబాబు, ఇటు తిరుగు. ఆవులు ఎంత వచ్చేసింది ఏంటి నాన్న, ఇప్పుడే కదరా మనం వచ్చాము.
చూడు ప్రియా సార్ తర్వాత ఆగా అన్న
పర్వాలే. ఇటు తిరిగి, ఇటు తిరుగు
చూడు.
కన్నబాబు, ఇటు తిరుగు
అమ్మ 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 ఫోటో చూపించు, అమ్మ ఫోటో తీ. అదిగో ప్రియా. నువ్వే
నాన్న. అబ్బా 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 అబ్బా, రాజ్ కుమార్ ఎలా ఉన్నారు అబ్బా, సూపర్. ఇటు తిరిగి, ఇటు తిరుగు.
తీయవే, ఎంతసేపు తెస్తావు?
తీసాను, అయిపోయింది. ఇంకొద్దిగా ముందుకు వచ్చాను సరే, అటు గాలి వైపు. కన్నబాబు
నువ్వు ఎత్తుకో, నేను తీస్తా.
నా టైం చూడు, ఇదిగో
ఏ కొంచెం పక్కరా.
కన్నబాబు, పాటకి డ్యాన్స్ చేయి నాన్న, నువ్వు డ్యాన్స్ చేయి, నువ్వు డ్యాన్స్ చేయి. ఏంటి ఆ రెక్కల్లో ఆ చుక్కల్లో నువ్వంటే బుద్ధి బుద్ధి నా నవ్వులు నీ తల్లికే తల.